సాధక ప్రియులకు మరి ఈరోజు చాలా అత్యద్భుతమైనటువంటి శాబల మంత్రాన్ని మరి గురువుగారు సమక్షంలో మరి సిద్ధింపజేసుకొని మా తాతగారి తండ్రి మరి అనువదించి రాసినటువంటి శాబల మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సకల దెయ్యాలు, గ్రహాలు, పీనిగ పిశాచి, మోహిని కళలు పట్టిన, భూతప్రేత గాలులు పట్టిన ఆ పట్టిన మనిషితోటే మరి ఈ మంత్రాన్ని చదివి అభిమంత్రించి పలికియడం జరుగుతుంది. ఈ మంత్రం మరి ఎన్నిసార్లు జపించాలి, ఎన్నిసార్లు చదవాలంటే ఒక పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చదివితే సిద్ధింపజేసుకొని ఉపదేశం తీసుకున్నాక ఆటోమేటిక్గా ఆమె నోటితోటి ఆమెనే చెప్పుకోవడం జరుగుతుంది. ఏం దెయ్యం పట్టిందా, భూతం పట్టిందా, గాలి పట్టిందా, లేకపోతే ఎవరన్నా వెట్టి పంపిర్రా అన్న విషయాలు మొత్తం చెప్తుంది. కనుక మరి దీన్ని సకల దేవావతార మహామంత్రం అని చెప్పని కూడా పిలుస్తారు. మరి వాళ్ళ నోటి నుంచి పలికిచ్చే మంత్రం, ఇక దీన్ని మించిన మంత్రం లేదు ఇక. కాబట్టి మా పురాతన గ్రంథాల నుంచి తీసి రాసి మరి మేము ఉపదేశం తీసుకొని మేము సిద్ధింపజేసుకొని తీసి రాసి మీకు కూడా ఉపదేశం ఇవ్వడానికి మరి మేము ముందుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. కనుక ఇది మా దగ్గరనే తీసుకోవాలి. దీన్ని తీసుకోవాలనుకున్న వాళ్ళు మరి ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు అయితే ఒక మంత్రానికి. దీని వెంబటి కొన్ని రకాల చెట్ల క్రియలు ఇస్తాం. మరి ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఆ చెట్ల క్రియ కట్టుకోవాలి, యంత్రం కూడా ఇస్తాం. వీటన్ని ఖర్చులు కలిపి మరి గురువుగారికి గురుకట్నం కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు మొత్తం వినాలి, యూట్యూబ్లో మా ఛానల్లో వస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయాలి, డబ్బులు తయారు చేసుకొని. కానీ ఏదో పిచ్చి పిచ్చి చిల్లర చిల్లర ఫోన్ చేసి మాట్లాడి రేపు వస్తాం మాపు వస్తాం టైం పాస్ చేస్తే ఆ మంత్రాన్ని అపహాస్యం చేసినట్టయితే అది తిరిగి మీకు రివర్స్ దెబ్బ కొడుతుంది. దాని ద్వారా మీకు జ్వరాలు, రోగాలు, పుండ్లు, మానపుండ్లు పుడతాయి. కాబట్టి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు రావాలి. మరి ఒకసారి చూద్దాం ఈ మంత్రం ఎట్లుందో. ఓం నమో భగవతి నారాయణి శ్రీం క్లీం నరసింహాయ హ్రీం క్రీం వీరహనుమంతాయ రామదూతాయ హైం ఉగ్ర నరసింహాయ లల్ల వీరభద్రాయ కాలభైరవాయ లం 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 రామ్ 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 అహంకారి మాతా పరమేశ్వరి బం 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 భం చౌడేశ్వరి ఈశ్వరి ఝం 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 రౌద్రబేతాల రుద్రావతార. మీరు దిగువచ్చి రౌద్రం చూపినంతనే సకల దెయ్యాలు పరారు కావాలి, పట్టిన గ్రహాలు వీడిపోవాలి, ఒంటిలోన శక్తి మాటలాడాలి, కళ్ళల్లో కన్నీళ్లు తిరగాలి, నిద్ర పట్టకుండా రావాలి, ఆరున్నర అర్ధరాత్రి కాలి నడకల్లో రావాలి, ఉగ్ర శరీర నారి అయి తరుముతూ రావాలి, పంపిన మంత్రగాళ్ళ మోయిని కళలు మాయం కావాలి, పెట్టిన యంత్రాలు కరిగిపోవాలి, చేసిన బొమ్మలు తిరిగిపోవాలి, కూర్చున్న ఈ బాల నాట్యమాడాలి, మాటలాడాలి. అలా కాకపోతే మాదిగలొద్ది నీళ్లు పెట్టుతా, పొలిమేర దాకా తన్ని పంపుతా, ఇనుపసురాలు అగ్గిగాలుస్తా, తేలు విషాలు ఒంటికి పెడతా, దొబ్బలు తెచ్చి దోరణాలు వేస్తా, పేగులు తెచ్చి మేళ జంజాలేస్తా, పలికితివా పలికినవు పలక.